ఇబ్బంది పడ్డారు, చాలా ప్రాబ్లమ్స్, అసలు వెళ్ళకూడదు అనేసి ఫీలింగ్ వచ్చింది అందరూ. కానీ ఈసారి వచ్చిన వాళ్ళు ప్రతి ఇయర్ దర్శనం చేసుకోవచ్చు అనే ఫీల్ కలిగించారు. చాలా జనరల్ వాళ్ళకి కూడా 2 గంటల్లో దర్శనం అయిపోవడం చాలా గొప్ప అండి. మేము మామూలు విఐపి దర్శనం వచ్చినా మాకు ఒక హాఫ్ అన్ అవర్లో అయిపోయింది. వాళ్ళకి కూడా ప్రాబ్లం లేకుండా చేశారు. ఎవ్వరు ఎటువంటి వాళ్ళు కూడా ఇబ్బంది పడకుండా చేశారండి. విఐపీలు నన్ను ఆపేయడం వాళ్ళు గట్రా ఏమీ లేకుండా మామూలు వాళ్ళు ఈ విఐపి వాళ్ళకి సమానంగా చూశారు. చాలా నచ్చింది నాకు. అంటే ప్రతి ఇయర్ మనం రాగలము అనే కాన్ఫిడెన్స్ కలిగించారు. ఈసారి ఎప్పుడూ లేదు అలాగా. పొలిటికల్ ఇన్ఫ్లుయెన్స్ లేకపోవడం సగం అండి, మెయిన్ రీజన్ అదే.
అండి. 16 నిమిషాల్లో దర్శనం అయిపోయింది. చాలా బాగా అయింది.
నా పేరు దుర్గాప్రసాద్ అండి. నేను అన్నవరం దగ్గర నుంచి వచ్చానండి. లాస్ట్ టైం కూడా వచ్చాను. లాస్ట్ టైం మీద ఈసారి ఏర్పాట్లు బాగున్నాయండి. లాస్ట్ టైం ఇంతకంటే బెటర్గా ఉన్నాయి ఏర్పాట్లు. ఇప్పుడు దర్శనం బాగా జరిగిందండి, సంతోషంగా ఉంది.
క్యూ లైన్లో వాటర్ ఫెసిలిటీస్ అన్నీ ఎలా ఉన్నాయండి?
వాటర్ ఫెసిలిటీ బాగుందండి. వాటర్ ఫెసిలిటీ బాగుంది. మధ్య మధ్యలో క్యూ లైన్లో కూడా టెంట్లు అవి ఏర్పాటు చేశారు. పోయినసారి వచ్చినప్పుడు వర్షం పడితే పూర్తిగా తడిసిపోయాము. ఈసారి అలా లేదు, ఎక్కడికక్కడ టెంట్లు ఏర్పాటు చేశారు.
ఎంతసేపట్లో దర్శనం అయిందండి?
మేము 10 గంటలకి ఎంటర్ అయ్యామండి క్యూ లైన్లోకి. 6 గంటల దర్శనం అయిందండి. మేము మామూలు ఉచిత దర్శనానికి వచ్చామండి.
స్వామివారిని దర్శించుకుందామని ఎప్పటి నుంచో అనుకుంటున్నాం, కానీ ఈసారి మాకు భాగ్యం కలిగింది, అందువల్ల రాగలిగాం.
ఎలాగైంది సార్ దర్శనం అది?
నేను నా ఫ్యామిలీతో. నేను ఆర్మీలో కల్నల్గా పనిచేస్తున్నాను.
దర్శనం అది ఎలాగైంది సార్?
దర్శనం చాలా బాగా అయిందండి.
అరేంజ్మెంట్స్?
అరేంజ్మెంట్స్ అద్భుతంగా చేశారు. అంటే ఒక పద్ధతిగా QR code scan చేయడం, ఆ లోగో ప్రింట్ చేయడం టికెట్స్ మీద, it really help. అంటే డూప్లికేట్ టికెట్స్ పబ్లిష్ అవ్వకుండా arrangements, queue system, time slots arrange చేయడము అనేది. అంటే నేను విన్నది ఏంటంటే కిందటిసారి కొంచెం బాగా జరగలేదని, కానీ అవన్నీ తప్పులు సరిదిద్దుకొని administration, hats off to administration అండి, అద్భుతంగా చేశారు. Thank you very much.
మిగతా అరేంజ్మెంట్స్ అవి ఎలా?
అరేంజ్మెంట్స్ ఏంటి అసలు ఏం అవసరం లేదండి. ఇలాంటి దర్శనాలకి అరేంజ్మెంట్స్ అవసరం లేదు, అంత బాగా అయిపోయాయి. ఎవరికి ఏటవుతుందండి, గంటలు గంటలు అందులో ఉండిపోతే మీరు అరేంజ్మెంట్స్ ఇలాగ అయిపోతే అసలు ఏ అరేంజ్మెంట్స్ లేదు. Is the best, best and the best this time.
ఎక్కడి నుంచి వచ్చారు?
హైదరాబాద్ నుంచి వెళ్ళండి.
ఎలా అయింది సార్ దర్శనం?
దర్శనం బాగా జరిగిందండి. లాస్ట్ ఇయర్ కంటే ఈ ఇయర్ ఫెసిలిటీస్ కొద్దిగా బాగున్నాయి, బాగా చేశారు ఈసారి.
అంటే అరేంజ్మెంట్స్
అరేంజ్మెంట్స్ బాగున్నాయండి, లాస్ట్ ఇయర్ కంటే బాగున్నాయి ఈ ఇయర్.
ఏమేమి పెట్టారు సార్? అరేంజ్మెంట్స్ ఏమేమి ఉన్నాయి సార్?
అరేంజ్మెంట్స్ అంటే ఈసారి కొద్దిగా వాటర్ ఫెసిలిటీస్ కానీ మిగతాది భక్తులను చూడడం కానీ అంతా బాగుందండి, బాగుంది.
క్యూ లైన్
లేవండి. వచ్చండి. కానీ కిందటిసారి కన్నా ఈసారి బాగుందండి. నిరుడైతే చాలా ఇబ్బంది పడ్డాం అందరం, కానీ ఈ సంవత్సరం బాగా అయింది.
అరేంజ్మెంట్స్,
నిరుడంటే అసలు దర్శనాలు అయ్యి మనకు చాలా ఇబ్బంది అయింది. కానీ ఈ సంవత్సరం అంత లైన్ కూడా బాగుందండి. జనాలు అంతా బాగా చాలా ఫ్రీగా అయిందండి.
దర్శనం అది ఫ్రీ.
ఏమి ఇబ్బంది లేదండి.
ఫస్ట్ మొట్టమొదటిసారిగా నరసింహస్వామి మాకు ఆ కృప ఇచ్చాడు. ఆ కృపతో చక్కగా వెళ్ళాం. నేను అసలు నడవలేనేమో అనుకున్నదాన్ని నేను నడిచి వెళ్ళగలిగాను అంటే ఏర్పాట్లు చాలా చక్కగా చేశారు. ఈ సంవత్సరం చేసినటువంటి ఏర్పాట్లు ఎప్పుడూ కూడా ఇలాగే ఉండాలని చెప్పి మేము ఎప్పుడు కూడా కోరుకుంటున్నాం. చాలా బాగా దర్శనం అయింది. ఎదురుకుండా కూడా మాకు చాలా తోపులాట లేకుండా చక్కగా క్లియర్గా అన్నీ కూడా బాగా కనిపించాయి. చాలా ధన్యం అయిపోయింది మా జన్మ.
ఈవో గారికి కూడా ధన్యవాదాలు తెలుపుతున్నామండి ఈ విధంగాను.
ఈవో గారి ధన్యవాదాలు. చాలా చక్కగా బాగా చేయించారు. ఏర్పాట్లు చాలా బాగున్నాయి. లాస్ట్ ఇయర్ కంటే కూడా చాలా బాగుందండి. 100 అంటే 100 కంటే కూడా ఎక్కువగా బాగా బాగుందన్నమాట.
చక్కగా జరిగింది దర్శనం, అంతా బాగా అయింది. ఇప్పుడే విన్నాను యాక్చువల్గా పోయిన సంవత్సరం ఏమైంది అంటే ఇంకా అసలు ఈ మాత్రం లేనే లేదు అసలు. ఈసారి చాలా బాగా, మొదటిసారి వచ్చాను కాబట్టి నాకు మిగతా ఇది సరిగ్గా ఈసారి చాలా బాగా ఉందని అనిపించింది. దర్శనం చాలా బాగా అయింది. జీవితం ధన్యమైంది.
ఎంత టైం పట్టింది సార్ మీకు దర్శనం?
ఎంత నడుచుకుంటూ వెళ్ళాము, నడుచుకుంటూ వచ్చాము. అంటే ఇంకా అక్కడ ఆగే దర్శనం దగ్గర ఒక 5 నిమిషాలు క్యూలో నిల్చున్నాం, కానీ మిగతా అంతా వెళ్ళడం రావడం అంతే. మా కాళ్ళ సత్తువుతోటే రాగలిగాం అనమాట. అంటే రావాల్సి వచ్చింది, అంటే ఆ విధంగా రాగలిగాం అది. అందుకని ఎక్కడ ఆర్గనైజేషన్ బాగుంది, ఎక్కడ నిల్చొని అవస్థ పడటం లేకపోతే ఇది అవ్వటం ఎక్కడా లేదు. చాలా బాగా జరిగింది.
అరేంజ్మెంట్స్ అవి ఎలా ఉన్నాయి?
అరేంజ్మెంట్స్ చాలా బాగా జరిగాయి, చాలా బాగున్నాయి. చాలా.
జై శ్రీమన్నారాయణ స్వామి. ఈ సంవత్సరం మట్టుకు అడ్మినిస్ట్రేషన్ బాగుంది. గతం కంటే కూడా ఇప్పుడు చాలా సామాన్య భక్తుడికి కూడా బాగా దర్శనాలు అవుతున్నాయి. ఏ ఏ ఇబ్బందులు లేవు. బాగా చక్కగా దర్శనం అయింది. జై శ్రీమన్నారాయణ.
అధికారి ఏర్పాట్లు మీకు ఏ రకంగా అనిపించిందండి?
బాగున్నాయి స్వామి, సౌకర్యం బాగుంది.
ఎన్ని గంటలు మీకు సమయం పట్టిందండి?
మాకు గంటన్నర పట్టింది స్వామి.
గతంతో పోల్చుకుంటే ఇప్పుడు ఎలా ఉంది?
గతంతో పోల్చుకుంటే చాలా చక్కగా ఉంది స్వామి, చాలా చక్కగా ఉంది. జై శ్రీమన్నారాయణ.
మాది అనకాపల్లి అండి. నా పేరు ప్రసన్న అండి. అంటే మేము నిన్న నైట్ వచ్చాము ఈవినింగ్ 6 ఓ క్లాక్కి. 6 ఓ క్లాక్ నుంచి 5:15 దర్శనం కంప్లీట్ అయిందండి. కొద్దిగా వాటర్ ఫెసిలిటీ అది కొద్దిగా ఇదిగా ఉంది. అంతేనండి.
అరేంజ్మెంట్స్ ఎలా ఉన్నాయి?
అరేంజ్మెంట్స్ అవి బాగానే ఉన్నాయి కానీ క్రౌడ్ చాలా ఎక్కువ ఉంది కదా! వాళ్ళు మాత్రం ఏం చేస్తారు? బాగానే ఉందండి.
నేను వైజాగ్ అక్కిపాలెం నుండి వచ్చాను. మేము సింహాచలం ప్రతి సంవత్సరం వస్తుంటాము, బాగానే జరుగుతుంది. కానీ ఈసారి లైన్స్ కూడా బాగా క్యూలో లైన్స్ ఎక్కువైనా సరే బాగా నీట్గా జరిగింది. మంచినీరు సదుపాయం కూడా బాగా జరిగింది, చేశారు. అరేంజ్మెంట్స్ క్యూ లైన్ బాగానే, క్యూ లైన్ బాగుంది. తర్వాత ఎక్కడ పడితే అక్కడ మనకి మంచి ఉచిత నీటి సరఫరా బాగా ఇచ్చారు. మంచినీళ్ళు బాగా తాగడానికి ఇబ్బంది లేకుండా, చిన్నపిల్లలు కూడా ఇబ్బంది లేకుండా బాగా చేశారు. దేవుని దర్శనానికి 1 అవర్ పట్టిందండి. లైన్ బాగా
దర్శనం బాగా అయింది బాబు, చాలా బాగుంది.
బాగా జరిగింది, అంతా బాగుంది.
స్వామిని బాగా చూసాము, హ్యాపీ అయ్యాం.